ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించిన ప్రాజెక్టులు ఆయన చేతుల మీదుగానే పూర్తవుతాయని రాష్ట్ర హోంశాఖ మంత్రి, విజయనగరం జిల్లా ఇన్ఛార్జి మంత్రి వంగలపూడి అనిత అన్నారు. విజయనగరం జిల్లా టీడీపీ సర్వసభ్య సమావేశం జిల్లా అధ్యక్షుడు కిమిడి నాగార్జున అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అనేక ఇబ్బందులను ఎదుర్కొన్నామని తెలిపారు. పార్టీ అందరికీ అండగా ఉంటుందని, ప్రజాప్రతినిధులు వారంలో ఒకరోజు కార్యకర్తలకు అందుబాటులో ఉంటారని తెలిపారు. ఈ సమావేశంలో మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఈరోజు మనం ఎన్డీఏ గవర్నమెంట్తో మనం పొత్తులో ఉన్నాం. ఎన్డీఏ గవర్నమెంట్తో పొత్తులో ఉండేటప్పుడు కొంతమందికి కొన్ని త్యాగాలు చేయాల్సి వస్తుంది. ఆ త్యాగాల ఫలితంగా కొంతమంది ఈరోజు తర్వాత నామినేటెడ్ పోస్టులు కూడా అందరికీ, ఇప్పుడు బంగారాజు గారు ఉన్నారు నెల్లిమర్ల, జనసేనకి ఇచ్చిన కారణంగా నెల్లిమర్ల మన బంగారాజు గారికి ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి ఆయనకి ప్రత్యేకంగా మన చైర్మన్ కూడా ఇవ్వడం జరిగింది, మనందరికీ తెలుసు. అదేవిధంగా ఈరోజు ఈ 6 నెలల కాలంలో లాస్ట్ 2 ఫేజెస్ లో సుమారుగా 19 మందికి విజయనగరం జిల్లాలో ఉన్న వాళ్ళకి నలుగురికి చైర్మన్లు, మిగతా 15 మందికి కూడా డైరెక్టర్ పోస్టులు కూడా అన్ని నియోజకవర్గాల నుంచి కూడా ఇచ్చాం. ఇప్పుడు థర్డ్ లిస్ట్ కూడా ఉంది. మనకి ప్రోటోకాల్ సిచ్యువేషన్స్ ఉన్నవి కానీ, నామినేటెడ్ పోస్టులు కానీ, రాబోయే కాలంలో డిసిఎంఎస్ కానీ, డిసిసిబిలు కానీ, అదేవిధంగా ఇంకా టెంపుల్ చైర్మన్స్ అని ఇంకా చాలా పొజిషన్స్ మనందరం కూడా తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఏ కార్యకర్త కూడా నాకు పోస్ట్ రాలేదు అని నిరాశ నిస్పృహలతో ఉండాల్సిన అవసరం అయితే లేదు అని చెప్పడానికి మీ అందరికీ ఒక మీటింగ్ పెట్టాలి, మీ అందరిలోని ఆ నిరాశను పక్క తీయాలి ఉద్దేశంతో ఈ రోజు మీటింగ్ పెట్టడం జరిగింది.